ముంబై బ్లాస్ట్కి సంబంధించి జరుగుతున్న ఇన్వెస్టిగేషన్లో రీసెంట్గా కొన్ని షాకింగ్ నిజాలు బయటికి రావడం జరిగింది. జనరల్గా మన భారత్లో ఎక్కడ ఉగ్రదాడి జరిగినా సరే ఆ దాడికి సంబంధించిన మూలాలు పాకిస్తాన్ అనే దేశంతో కలిగి ఉంటాయి. కానీ రీసెంట్గా మన భారత్పై జరిగిన ఈ ఉగ్రదాడికి సంబంధించి జరిగిన ఇన్వెస్టిగేషన్లో తేలింది ఏంటంటే, ఢిల్లీలో జరిగిన బ్లాస్ట్ ఏదైతే ఉందో ఈ బ్లాస్ట్లో పాకిస్తాన్ అనే దేశంతో పాటు టర్కీ అనే ఇంకొక దేశం యొక్క ఇన్వాల్వ్మెంట్ కూడా ఉన్నట్టు తేలింది. అది ఎలా అంటే, పాకిస్తాన్లో ఉండే జైషే మొహమ్మద్ అనే ఉగ్రవాద సంస్థకి చెందిన ఒక ఉగ్రవాది, అతడి పేరు ఇంకా తెలియలేదు, కానీ మన భద్రతా బలగాల యొక్క ఇన్వెస్టిగేషన్లో అతడి కోడ్ నేమ్ ఒకాసాగా తేలింది. ఈ ఒకాసా అనే కోడ్ నేమ్ కలిగిన జైషే మొహమ్మద్ ఉగ్రవాది టర్కీలో ఉంటూ రీసెంట్గా ఢిల్లీలో జరిగిన బాంబ్ బ్లాస్టే కాకుండా మన దేశం మొత్తం మీద ఇంకా 32 చోట్ల 6 విడతలలో భారీగా విధ్వంసం సృష్టించేందుకు ప్రణాళిక సిద్ధం చేశాడు. ఈ ప్రణాళిక అంటే ఈ దాడులు మన భారత్లో ఎగ్జిక్యూట్ చేసేందుకు మన దేశానికి చెందిన, మన దేశంలో చదువుకుని ఫరీదాబాద్లో ఉండే ఒక మెడికల్ యూనివర్సిటీలో డాక్టర్ మరియు ప్రొఫెసర్గా పనిచేస్తున్న ఉమర్ నబీ అనే ఒక వ్యక్తిని ఎంచుకున్నాడు. ఈ దాడులకి అవసరమైన ఫండింగ్ అంతా జైషే మొహమ్మద్ ఉగ్రవాది టర్కీ నుంచి మన భారత్లో ఉన్న ఉగ్రవాది డాక్టర్ మరియు ప్రొఫెసర్ ఉమర్ నబీకి పంపించాడు. ఈ ఉమర్ నబీ అనే వ్యక్తి ఇటువంటి భయంకరమైన దాడులతో కూడిన ప్లాన్ని మన దేశంలో ఎగ్జిక్యూట్ చేయకముందే మన దేశ భద్రతా బలగాలు ఈ దాడులకు సంబంధించిన కుట్రని ముందే పసిగట్టడమే కాకుండా ఈ కుట్రతో సంబంధం ఉన్న ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకోవటం మొదలుపెట్టింది. ఇలా మన భద్రతా బలగాలు ఒక్కొక్కరిని అదుపులోకి తీసుకోవటం మొదలుపెట్టిన తర్వాత ఉమర్ నబీ తాను ఎక్కడ భద్రతా బలగాలకు దొరికిపోతానో అని భయపడి ఫరీదాబాద్ నుంచి కారులో ఢిల్లీ వరకు వచ్చి ఢిల్లీ ఎర్రకోట సమీపంలో ఉన్న మెట్రో స్టేషన్ దగ్గర కారుతో సహా తనను తాను పేల్చుకుని ఆత్మాహుతి దాడికి పాల్పడ్డాడు. ఈ బ్లాస్ట్కి సంబంధించి ఇంకా ఇన్వెస్టిగేషన్ జరుగుతూనే ఉంది. ఈ బ్లాస్ట్ వెనకాల ఇంకా ఎవరెవరి ఇన్వాల్వ్మెంట్ ఉందో స్ట్రాంగ్ ఎవిడెన్స్తో ప్రూవ్ చేసేందుకు మన భారతీయ ఇంటెలిజెన్స్ మరియు భద్రతా బలగాలు చాలా గట్టిగా కృషి చేస్తున్నాయి. స్ట్రాంగ్ ఎవిడెన్స్ ఎందుకు అవసరమంటే, మన మీద ఉగ్రదాడికి కారణమైన దేశాలపై మనం చర్యలు తీసుకునేటప్పుడు ప్రపంచంలో ఉన్న మరే ఇతర దేశం కూడా మనల్ని క్వశ్చన్ చేసేందుకు ఛాన్స్ కూడా ఉండకూడదు. అందుకే మనకి స్ట్రాంగ్ ఎవిడెన్స్ అనేది చాలా అంటే చాలా అవసరం. త్వరలోనే దీనికి సంబంధించిన పూర్తి డీటెయిల్స్తో మీ ముందుకు వస్తాను. అప్పటి వరకు సెలవు. జై భారత్, జై హింద్.